Hi friends, నమస్తే. నేను మీ Revathi. Welcome back to Revathis Talks channel. Please subscribe to my channel and hit the bell icon for new updates.
ఈరోజు వీడియోలో టేస్టీ అండ్ హెల్దీ మురుకులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. వీటిని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పిలుస్తారు. కొంతమంది janthikalu అని, చక్రాలు అని. కానీ murukku అనేది క్రిస్పీగా అలాగే టేస్టీగా రావాలంటే మీరు కూడా ఇలాగా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి 50 గ్రాముల మినప్పప్పు, 50 గ్రాముల పెసరపప్పు, అలాగే 50 గ్రాములు పచ్చిశనగపప్పు వేసుకొని వాటర్ వేసి 2-3 సార్లు క్లీన్ చేసుకొని 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. 1 అవర్కి పప్పు అనేది ఇలాగ కొద్దిగా నానిపోతుంది. తర్వాత నీళ్ళంతా వంపేసి కుక్కర్లో వేసుకుని అలాగే ఒక గ్లాస్ దాకా వాటర్ యాడ్ చేసుకుని 4 విజిల్లు పెట్టి ఉడికించుకోవాలి. 4 విజిల్లకి ఇలాగ బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారిపోయాక ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఫైన్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఇందులోకి 4 కప్స్ దాకా రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను డ్రైగా ఉన్న రైస్ ఫ్లోర్ని యూజ్ చేశాను. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర యాడ్ చేసుకున్నాక 3 టేబుల్ స్పూన్ దాకా బటర్ని లైట్గా హీట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కారం అలాగే అన్నీ మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మినప్పప్పు పేస్ట్ అంతా యాడ్ చేసుకోవాలి. పేస్ట్ వేసాక ఇప్పుడంతా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ మొత్తాన్ని మిక్స్ చేసుకున్నాక తర్వాత చల్లగా ఉన్న వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండి అనేది ఉంటలాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలాగ మిక్స్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. తర్వాత కొద్దిగా పిండి తీసుకొని మనకు murukku ప్రెషర్ తీసుకొని ఇందులోకి ఈ పిండిని యాడ్ చేసుకుని ఇక్కడ చూపిస్తున్నట్లుగా 3 హోల్స్ ఉందని తీసుకుని అందులో యాడ్ చేసి ఒక కాటన్ క్లాత్ లేకపోయినా మనకు పేపర్ టిష్యూ పైన ఇలాగా మురుకుని ప్రెస్ చేసుకోవాలి. మనకు ఆయిల్లోకి సరిపడగా ఒకసారిగా ఒక 5-6 ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలి. అప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగ అన్నీ ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ హీట్ అయ్యాక చెక్ చేసుకొని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్క మురుకుని ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఇలాగ అన్నీ యాడ్ చేసుకున్నాక ఒక సైడ్ ఫ్రై చేసుకున్నాక మరొక సైడ్కి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. 2 సైడ్స్ ఇలాగ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఆయిల్ నుంచి సపరేట్ చేసి ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మరొక ఈజీ వేలో ఈ murukku ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మనకు జల్లెగడ్డలు ఇలాగ డైరెక్ట్గా ప్రెస్ చేసుకొని ఆయిల్లో యాడ్ చేసుకోవచ్చు డైరెక్ట్గా.
ఇలాగే అన్నీ ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకోండి. అంతే, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండి murukku మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్లో షేర్ చేయండి.